మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎట్టకేలకు ఆదిమూలం బాధితురాలికి వైద్య పరీక్షలు ముగిశాయి. రెండు రోజుల పాటు జరిగిన వైద్య పరీక్షల తర్వాత ఆమె డిశ్చార్జ్ అయ్యారు. బాధితురాలికి వ్యతిరేకంగా ఆదిమూలం అనుచరుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. మరోవైపు హైకోర్టును ఆశ్రయించారు సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం. ఈ సమయంలో వైద్య నివేదికలు కీలకం కానున్నాయి. ఇక ఆదిమూలం వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. బాధితురాలికి వైద్య పరీక్షలు కూడా పూర్తయ్యాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. దామోదర్, చెప్పండి, ఆదిమూలం వ్యవహారంలో బాధితురాలికి పూర్తి వైద్య పరీక్షలు పూర్తయ్యాయా? ఇంకా ఏమైనా ఫార్మాలిటీస్ ఉన్నాయా? పూర్తి డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
ప్రియా, ఆదిమూలానికి ఆదిమూలము తనను తన మీద బలవంతంగా అత్యాచారం చేశాడని చెప్తున్న వరలక్ష్మి యాదవ్ మహిళా నాయకురాలు నిన్న ఆమెకు రుయా ఆసుపత్రితో పాటు అదేవిధంగా ప్రభుత్వ మెటర్నిటీ ఆసుపత్రిలో చికిత్సలు అందించారు. ముఖ్యంగా ఏదైతే ఆదిమూలం మీద వీడియోలు విడుదల చేసిన తర్వాత వైద్య పరీక్షలకు మూడు సార్లు నిరాకరించిన ఆమె ఎప్పుడైతే ఆదిమూలం హైకోర్టుకు వెళ్లి క్వాష్ పిటిషన్ వేశాడు, ఈ సందర్భంగా తనకు ఈ కేసుతో సంబంధం లేదు అంటూ కొట్టివేయాలంటూ ఆయన కోరిన నేపథ్యంలో వెంటనే జాగ్రత్త పడిన మహిళా నాయకురాలు వెంటనే తిరుపతిలోని రుయా ఆసుపత్రి ఏదైతే ప్ర ప్రసూతి ఆసుపత్రిలో చికిత్సలు నిర్వహించుకున్నారు. సుమారు ఒక రోజు ఈ చికిత్సల కోసం సమయం కేటాయించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ఎంఆర్ఐ ఎంఎన్ఆర్ ఎంఆర్ఐ స్కానింగ్ తో పాటు అదేవిధంగా సిటీ స్కాన్ లాంటివి కూడా చేసినట్లు సమాచారం. అయితే ఏదైనా అత్యాచారం కానీ ఏదైనా జరిగినప్పుడు నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై ఎనిమిది గంటల లోపలే అవశేషాలు ఏదైనా బయటపడే అవకాశాలు ఉంటుందని చెప్తున్నారు. అయితే కొంత ఆ కొన్ని భాగాల్లో ఉన్న అవశేషాల కోసమే ఎంఆర్ఐ స్కానింగ్ కూడా చేశామని చెప్తున్నారు. మొత్తం మీద దీనికి సంబంధించి వైద్యులు చెప్తున్నది ఏమంటే పదిహేను రోజుల తర్వాత ఫలితాలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఫోరెన్సిక్ ల్యాబ్ కు మొత్తం వివరాలు పంపామని చెప్తున్నారు. మరోవైపు ఆదిమూలం అయితే ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించాడు. ఆదిమూలంకు అనుకూలంగా ప్రతిరోజు ఒక మండల కేంద్రంలో దళిత సంఘాల నాయకులు అతని అనుచరులు కలిసి ర్యాలీలు నిర్వహించడం, అదేవిధంగా స్థానిక పోలీస్ స్టేషన్ కి వెళ్లి ఇటు మహిళా నాయకురాలతో పాటు ఆమె వెనుక కొంతమంది ఉన్నారంటూ వారి పేర్లతో సహా కేసులు పెట్టమని ఫిర్యాదు చేస్తున్న పరిస్థితి కేబీపురం మండలంతో పాటు సత్యవేడులో జరిగింది. ఈ రోజు వరదాయపాలెం మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహిస్తున్నారు. మొత్తం మీద అయితే ఇటు బీసీ సంఘాలు ఒకవైపు, అదేవిధంగా ఎస్సీ సంఘాలు ఓవైపు, ఇటు వారిద్దరి మధ్య కోల్డ్ వార్ జరిగే విధంగా నియోజకవర్గంలో పరిస్థితి ఏర్పడింది. అయితే టీడీపీ ఉన్నతాధిక టీడీపీ అధిష్టానం మాత్రం ఈ విషయంలో ఇప్పటికి సస్పెండ్ చేశాము, తర్వాత కేసు ఫలితాలు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే ఆదిమూలం ఈ కేసు విచారణ కూడా జరగకుండా స్టే కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందుకోసం ఆయన తన న్యాయవాదులను కూడా హైకోర్టుకు పంపినట్లు సమాచారం. మొత్తం మీద అయితే ఈ కేసుకు సంబంధించి ఇటు వైద్య పరీక్షలతో పాటు అటు ఏదైతే బీమాస్ ప్యారడైజ్ హోటళ్లకు సంబంధించిన నూట ఐదు, నూట పది రూములకు సంబంధించిన డేటా సీసీ ఫుటేజ్ మొత్తం సేకరించినట్లు సమాచారం. దీంతో పాటు పదవ తేదీ ఆగస్టు పదవ తేదీన ఆ ఆదిమూలంతో పాటు ఆమె ఇక్కడికి ఆ హోటల్కి వచ్చారా అన్న విషయాల్లో కూడా రికార్డెడ్ గా నా వివరాలు నమోదు చేస్తున్నట్లు సీసీ ఫుటేజ్ లో వివరాలు కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. మొత్తం వీటన్నిటిని ఫోరెన్సిక్ ల్యాబ్ కు పోలీసులు పంపించారు. మరోవైపు ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ఈ కేసు వెనుక అంటే ఈ కేసు కుట్ర కోణంలో జరిగిందా, యాదృచ్ఛికంగా ఇది యాదృచ్ఛికంగా ఈ విషయం బయటకు వచ్చిందా అన్న విషయం మీద కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. Priya.
Right Damodar, thanks for the updates.